రాజమహేంద్రవరం, మార్చి ఇరవై నాలుగు: ఎంపీ మార్గాని భరత్ రాం పర్సనల్ ఫోటోగ్రాఫర్ శ్రీకాంత్ రాజా పుట్టినరోజు వేడుకలు స్థానిక గౌతమి జీవకారుణ్య సంఘంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అడపా శ్రీహరి, పద్మిని ప్రియా దంపతులు, జీవకారుణ్య సంఘం చైర్మన్ బర్రె కొండబాబు హాజరయ్యారు. కేక్ కట్ చేసి జీవకారుణ్య సంఘంలో వృద్ధులకు, పిల్లలకు అల్పాహారం, ఫ్రూట్ జ్యూస్, స్త్రీలకు చీరలు, మగవారికి లుంగీలు, తువ్వాళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ రాజా ఫ్రెండ్స్ సూర్య, విక్రమ్, చింటూ, నాని తదితరులు పాల్గొన్నారు. బర్రె కొండబాబు మాట్లాడుతూ పేట్లపాలెం సుబ్బారావు చౌదరి రాజమండ్రి వచ్చి కారుణ్యానంద స్వామిగా మారి జీవకారుణ్య సంఘాన్ని స్థాపించారని, జోలపట్టి దాదాపు తొంభై ఎకరాల భూమి సమకూర్చారని అన్నారు. ఈ భూమి ఉన్నంతకాలం కుష్ఠరోగులు గాని, అనాథ పిల్లలు గాని, వృద్ధులు గాని ఇక్కడ ఆశ్రమం పొందేలా ఉండాలని కోరుకున్నారని పేర్కొన్నారు. హింస వంటివి ఉండకూడదని వంటి పదహారు అంశాలు ఇందులో పొందుపరిచారని తెలిపారు. అటువంటి జీవకారుణ్య సంఘంలో ఎంపీ మార్గాని భరత్రామ్ పర్సనల్ ఫోటోగ్రాఫర్ శ్రీకాంత్ రాజు పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం, వృద్ధులకు వితరణ కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని కొనియాడారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఏటా జరుపుకోవాలని, జీవకారుణ్య సంఘానికి దాతగా రావాలని కొండబాబు ఆకాంక్షించారు. అలాగే శ్రీకాంత్ రాజా పుష్కర్ ఘాట్, గౌతమి ఘాట్లలో అల్పాహారం వితరణ చేశారు.
నోట్లో వెళ్తే నోట్లో వెళ్తాయమ్మా.
శశి మామ.
నోట్లో
పట్టుకో.
వెళ్ళు బాబు దగ్గరికి వెళ్ళు.
ఇలా చూడు శశి, ఇలా చూడు. కొండబాబు గారు ఒకసారి చూడండి.
ఏంట్రా ఏకేకరి?
బాధపడిపోతుంది, పర్లేదు.
God bless you.
ఇంత గట్టిగా ఉంది బాబు.
Ice cream cake అంట. నాకా?
ప్రెసిడెంట్ గారికి రేపు ప్రార్థన పాట చెప్పండి. లేరా లేరా?
శ్రీకాంత్ గారి పుట్టిన సందర్భంగా శ్రీకాంత్ గారి పుట్టిన సందర్భంగా వారి తల్లిదండ్రులకు వారి తల్లిదండ్రులకు వారి తల్లిదండ్రులకు కుటుంబ సభ్యులకు, కుటుంబ సభ్యులకు, కుటుంబ సభ్యులకు.
చింటూ
ఇదే అన్న ప్రెసిడెంట్ గారికి గడ్డం కూడా చేయించుకునే లేదు.
ఇవాళ మధ్యాహ్నం దాకా బయటికి రాకూడదు అనుకున్నాను.
ఒకసారి మీరు రండి ఒకసారి. వెళ్ళు, నువ్వు వెళ్ళు.
పిండి మీద
ఒకళ్ళ తర్వాత
ఇటువైపు ఇటువైపు అటువైపు.
హరి గారు ఒకసారి ఇలా చూడండి.
రెండు నోటీసులు వచ్చి ఇది నాకు చెప్పలేదు సార్.
ఓకే అండి.
శశి చూడాలి నాన్న, ఇలా చూడు.
శశి శశి
మాయా
లేదు సార్, నాకు చెప్పలేదు. ఇప్పుడు ఫాలో అప్ చేస్తాను సార్.
ఓకే శశిని
తీసుకోమ్మా.
ఇలా చూడమ్మా, ఇలా చూడు, ఇటు చూడు అమ్మ, ఇలా చూడు, ఇటు.
ఇలా చూడు, ఇలా చూడు,
మాయా ఎలా చూడు మాయా ఒకసారి.
ఇలా చూడండి.
ఓకే
ఓకే అండి.
వెళ్ళిపోండి, ఇంకా ఖాళీ అవుతుంది కదా ఇక్కడ, వెళ్ళిపోండి.
మొత్తం మీ సెంటర్కి.
అందరికీ ఇస్తారమ్మా, అందరికీ ఇస్తారు.
నువ్వు ఇలా రా, దా ఇలాగా దా,
అందరికి ఇస్తారు, ఫోటోలు పడతాయి.
ఇందా వచ్చమ్మా, వచ్చే
దా ఇలా రా, నువ్వు వచ్చి బయటకు వచ్చి, వచ్చి బయటకి ఉండమ్మా, అమ్మ ఉండమ్మా, ఉండు అమ్మ, అని ఇలా ఉండు, ఇలా ఉండు, ఇవి వెళ్ళిపోని.
ఓకే అండి.
అందరూ ఇక్కడ ఎవరు ఉండరు, అందరూ వెళ్ళిపోతారు.
రండి.
తీసుకో, కంగారు పడకూడదు కదా.
మీరు కొంచెం ఉమ్.
ఇలా చూడు, అలా చూడు, రా బయట రా, నువ్వు రా బయటికి, బయట రా.
మాయా ఒకసారి
బాబు
ఉమ్.
సురేష్ అలా పట్టి ఇచ్చమ్మా కొంచెం.
వాటర్ బాబు
వెళ్ళు, అక్కడ పట్టుకొస్తాడు, వెళ్ళు.
పడిపోద్దాం.
అలా పట్టుకోమ్మా. అమ్మా నువ్వు రా ఇలాగా బయటకు అందించేసేయండి.
గ్లాస్ ఎందుకు నీకు అన్నీని? రా బయట రా, రా బయటికి. వెళ్ళు, వెళ్ళిపో, నడు నడు నడు.
తెచ్చమ్మా బాబు, పట్టుకోరా.
అమ్మా ఎలా చూడు, ఇటుక చూడు,
వాటర్ ప్యాకెట్ కావాలి తీసుకో.
సార్ అనండి
అన్న ఫోన్.
జాగ్రత్త జాగ్రత్త.
ఇలా వచ్చి తీసుకెళ్ళి రండి, అందరూ ఒకసారి బెల్ల కొడతాం.
అతన్ని మధ్యలో నుంచి పెట్టి వాళ్ళిద్దరికీ కొండబాబుని.
ఉమ్.
ఏ లుంగీ పంచకండి మీ ఆయన రమ్మను.
అమ్మా, ఏంటి ఎంపీ గారు ఏదో బ్యాగులు పంచారు, దాని మీద నోటీస్ నోటీస్
ఏమో మరి అడగలేవు నువ్వు, అంతా లెక్క ప్రకారంగా పంపించు పంపించు, నీకు తెలుసు కదా.
వెనక
సార్, నేను కూడా లైన్లో ఉన్నాను సార్.
నేను రెండోసారి ఎవరు అడిగినా సరే ఇవ్వకు.
ఇవ్వలేదండి, పాలిక్సిన్ ఏదో డబ్బా ఫోటో ఏదో ఇస్తానండి.
టీకి మళ్ళీ రండి, మళ్ళీ రండి.
పాలిక్సిన్ ఏదో డబ్బా పట్టుకుని ఫోటో ఏదో ఇస్తానండి, ఇంకా ఇవ్వలేదండి సార్. అదే నేను ఇప్పుడే చేస్తాను, వన్ అవర్ చేస్తాను సార్.
రాని వాళ్ళకి పంపిద్దాం. సురేష్ ఎక్కడికి వెళ్ళకు, రాలేని వాళ్ళకి పట్టుకెళ్ళి సరే అక్కడ లోపలికి వెళ్ళి కూడా ఇచ్చేసి వస్తారు వస్తారు, పట్టుకెళ్ళిస్తారు. ఇక్కడ ఉన్నారా?
ఇద్దరు.
ఈరోజు స్థానిక జీవకార్ సంఘం ప్రాంగణంలో నాకు అత్యంత సన్నిహితుడు, స్నేహితుడు శ్రీకాంత్ పుట్టినరోజు వేడుకలు ఈ జీవకార సంఘంలో ఉండే పేదలు, పెద్దలు ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళందరి సమక్షంలో తన పుట్టినరోజు వేడుకల నిమిత్తం కేక్ కట్ చేసి చీరలు, బట్టలు, అలాగే ఇతర తిండి సామాగ్రి పంపిణీ చేయడం జరిగింది. తను ఎప్పుడు కూడా photography lover, nature lover. M P గారు మార్గాని భరత్రామ్ గారు కూడా అత్యంత సన్నిహితులు. సో తనకున్న ప్యాషన్ని ఈ విధంగా తనకున్న మంచి మనసును కూడా చాటుకుంటూ ఏ విధంగా అయితే తన యొక్క పుట్టినరోజు వేడుకల్ని అందరూ అయితే తన వయసులో ఉన్న వాళ్ళు పిల్లలతోనో సన్నిహితులతోనో జరుపుకోవాలనుకుంటారు, స్నేహితులతోనో. కానీ తన పేదవాళ్ళతోని, ఎవరైతే సమాజంలో ఎవరికి కాని వాళ్ళ కింద ఉన్నారో వాళ్ళు నా వాళ్ళు అనుకునేటట్టు ఈరోజు తన యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. నా స్నేహితుడికి ఇటువంటి ఆనందదాయకమైన పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, తనకి కాలం కలిసి రావాలి, తన ద్వారా ఈ సేవా కార్యక్రమాలు మరింత జరగాలని కోరుకుంటూ, అలాగే మా చైర్మన్ గారైన కొండబాబు గారు ఏ విధంగా అయితే సక్సెస్ఫుల్గా ఈ జీవకార సంఘాన్ని నడుపుతూ ఉన్నారో అదంతా కూడా ఇక్కడ ఆయన రాకముందు నేను తెలుసుకుంటూ ఉంటూ వీళ్ళందరూ చెబుతూ ఉన్నారు. సో ఆయన ఏ విధంగా అయితే సేవా తత్పరుడో, ఏ విధంగా అయితే క్వారీ ఏరియాల్లో అతను సేవలు నిరంతరం తను పుట్టినప్పటి నుంచి ఈనాటి దాకా ఆ ప్రజలకు అంకితం చేశాడో, అలాగే జీవకార సంఘానికి కూడా మంచి పేరు తీసుకొచ్చారు. అలాగే నా స్నేహితుడు శ్రీకాంత్ కూడా మరింత మంచి రోజులు రావాలని ఆశిస్తూ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
Vetlapalem Subbarao Chowdary గారు ఆయన స్థాపించినటువంటిది.
ఆయన సుబ్బారావు చౌదరి గారిగా ఉండేటప్పుడు, వేటలపాలెంలో ఉండేటప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కారుణ్యానంద స్వామీజీగా మారి ఆయన జోలెత్తి అడిగి మరి తొంభై ఎకరాల పై దరిదాపులో ఆయన భూమిని సాధించారు. భూమి ఉన్నంతకాలం కూడా నా పేరు ఉండాలని, ఈ భూమి ఉన్నంతకాలం కూడా కుష్ఠరోగులు కానీ, అనాథలు కానీ, అనాథ పిల్లలు కానీ, అనాథ బాలికలు కానీ ఎవరైనా ఈ యొక్క సంస్థలో బతకాలనేటటువంటి ఉద్దేశం. అలాగే అగ్ని ప్రమాదాలు వచ్చినా, ఎవరికైనా విపత్తు జరిగినా, తుఫాను కానీ ఇంకోటి జరిగినా, వీటన్నిటికీ పదహారు అంశాలతో ఆయన మరి ఈ యొక్క జీవకారుణ్య సంఘాన్ని స్థాపించారు. ఇందులో హింస ఉండకూడదని ఇలాగా అనేక రకాల అంశాలు, పదహారు అంశాలు స్థాపించారు. అలాంటి జీవకారుణ్య సంఘంలో మన శ్రీకాంత్ ఎంపీ గారికి కానీ, మా సిటీ ప్రెసిడెంట్ అడపా శ్రీహరి గారికి కానీ, లేదా మొఖాలు నల్లగా ఉన్నా కానీ తెల్లగా పడేటట్టు అందంగా తీర్చిదిద్దుతూ మరి కెమెరామెన్గా బాగా అందరికీ సుపరిచితుడు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అలాగే కారుణ్యానంద స్వామీజీ ఆశయాల సిద్ధాంతాలకి అనుగుణంగా ఇంకా బోల్డు భవిష్యత్తు ఉంది కాబట్టి దాతగా ముందుకు వచ్చి ఇంకా అనేక సేవా దృక్పథాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఆయనకి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలతో ధనధాన్యాలతో తొలతూగాలని నా కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో బాగా పైకి రావాలని, పై పైకి ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంకా ఇలాంటి పుట్టినరోజులకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని నేను నా నిండా ఆశీస్సులు ఇస్తూ కోరుతున్నాను.